సో దంచి కొడుతున్న వర్షాలు, వరుసగా వర్షాలు అయితే దంచి కొడుతూనే ఉన్నాయి. ఏపీ తెలంగాణలో అతి భయంకరమైన వర్షాలు పడుతూనే ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే శుక్రవారం కూడా ఇదే పరిస్థితి కొనసాగబోతుంది. శుక్రవారం కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఏపీని మాత్రం అల్లకల్లోలంగా అయితే వర్షాలు అయితే కుమ్మేస్తూ ఉన్నాయి. ఇక తెలంగాణలో అయితే చెప్పొద్దు, హైదరాబాద్తో సహా తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు అయితే అలర్ట్ అవ్వడం అయితే జరిగింది. ప్రజలకైతే కీలక హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. ఖచ్చితంగా వర్షాలు అయితే భారీగా పడుతున్న నమోదవుతున్న తరుణంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని. ఎందుకంటే వర్షాల టైంలో డ్రైనేజీలు పొంగుతాయి, నాలాలు అయితే పొంగి మొత్తం పొర్లుతూ ఉంటాయి. అదేవిధంగా మ్యాన్ హోల్ అయితే ఓపెన్ చేస్తున్న దగ్గర చాలామంది పడిపోయి చచ్చిపోతూ ఉంటారు. అలాగే కరెంటు సంబంధించి ఏమైనా ప్రాబ్లం వస్తే నీటిలో మిక్స్ అయితే చనిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. సో శుక్రవారం నాటికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. అన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.